శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం పరం వందే శికారాయ నమో నమః. స్థానిక వెంకటాపూర్ చౌరస్తా నారాయణఖేడ్ నందు అత్యంత సుందరమైన వైభవోపేత శ్రీ భక్త మార్కండేయ మహాదేవాలయం సుందరమైనటువంటి ఆలయం నిర్మాణం జరిగింది. వచ్చే నెల మార్చి నెలలో మూడవ తేదీన ఊరేగింపు కార్యక్రమము మరియు నాలుగు, ఐదు, ఆరవ తేదీల్లో మూడు రోజుల పాటు సశాస్త్రీయమైనటువంటి స్మార్త ఆగమ విధానముతో యతీశ్వరులు, సాధుసంతులు, భక్తులు, వేద పండితుల యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క చేతుల మీదుగా ఈ అత్యంత ప్రతిష్టా వైభవాన్ని నిర్వహించనున్నాము. విశేషంలో మునుల్లో శ్రేష్ఠుడు మార్కండేయుడు, శివలింగాల్లో శ్రేష్టమైనటువంటి శివలింగం బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం. ఈ విశేషమైనటువంటి మార్కండేయ మహాముని శివలింగ ప్రతిష్టను మూడు రోజుల పాటు అత్యంతమైనటువంటి శాస్త్రీయ పద్ధతిలో ఈ ప్రతిష్టా కార్యక్రమంలో అనేక మంది సాధు సంతులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో సమస్త భక్తులు ఈ నాలుగు రోజుల పాటు జరుగు ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొని ఆ భక్త మార్కండేయుణ్ణి, ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. ఈ కార్యక్రమం నారాయణఖేడ్ పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో ఈ నాలుగు రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని జరగనున్నది. జై మార్కండేయ, ఓం నమః శివాయ.